ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. Telugu Popular TV ప్రేక్షకులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది క్రోధినామ సంవత్సరాల్లో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో తులారాశి. చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు తులారాశిలోకి వర్తిస్తాయి. అదేవిధంగా తులారాశి వారి యొక్క ఆదాయము రెండు, ఆదాయము ఎనిమిదిగా ఉన్నది. రాజపూజము ఒకటి, అవమానం ఐదుగా ఉన్నది. ఈ తులారాశి స్త్రీ పురుషాదులందరికీ కూడా దైవిక బలం హెచ్చుగా ఉంటుంది. ధనం కుటుంబ సంపత్తు కారకుడు గురుడు ఎనిమిదవ ఇంట సంచారం. ఏ పనిలోనైనా ఆత్మవిశ్వాసముతో ముందుకు పోగలుగుతారు. రాహువు కేతువులు బలీయంగా ఉన్నారు. శని ఐదవ స్థానంలో ఉండుట విశేషించి యోగమును అనుభవిస్తారనే చెప్పుకోవచ్చును. శత్రువులు అంతరించిపోతారు. వ్యవహారాదుల్లో విజయాన్ని సాధిస్తారు. గతంలో సాధించలేని పనులు ఈ సమయంలో బాగా సాధించుకోగలుగుతారు. ఏ వృత్తి వ్యాపారాదులలో ఉన్నవారికైనా చాలా బాగుంటుంది. ఒడిదొడుకుల నుండి బయటపడగలుగుతారు. రావలసిన సొమ్ము వస్తుంది. గృహ సంబంధరీత్యా లాభాలు, నూతన గృహాలు నిర్మించుకుంటారు. కనీసం ఇండ్ల స్థలమైనా కొనగలుగుతారు. అపనిందల వంటివి కలిగిన అట్టివి అంతరించి ఉభయక్షేమం కలుగును. సాంఘికాభివృద్ధి, మనోవాంఛలు నెరవేరి స్వశక్తి సామర్థ్యాల చేత పైకి రాగలుగుతారు. ఒక్కో సమయాన ఆదాయమునకు మించిన ఖర్చులు చేయవలసి వస్తుంది. శత్రుత్వములు వచ్చిన చక్కగా అణచివేస్తారు. నూతన ప్లాన్లు సంఘంలో గౌరవాదులు సిద్ధిస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శనము, గృహములో వివాహాది శుభకార్యాలు చేస్తారు. దాంపత్యానుకూలత, గృహ జీవితం అంతా కూడా ఆనంద ఆనందదాయకంగా ఉంటుంది. ప్రతి చిన్న విషయమును మీకు అనుకూలంగా అమలుచుకుంటారు. ఎనిమిదవ ఇంట గురువు వలన గృహ సంబంధమైన ఒత్తిడి, ఒడిదుడుకులకు మీలోని గలటువంటి నిజాయితీ ప్రవర్తన కొంత మేరకు కష్టం నుండి కాపాడే అవకాశాలు చాలా ఉన్నాయి. పనివారులు పనివార్ల వలన పనివారులందరూ కూడా దొంగ దొంగతనం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరము ఉద్యోగులకు అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. గ్రహ సంచారం బాగానే ఉన్నది. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి అనుకూలంగా తీర్పులు వస్తాయి. గృహ నిర్మాణాది కార్యాలు చేస్తారు. వాహన మార్పులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగానే ఉంటుంది. అధికారులు గుర్తించి నిరు గుర్తిస్తారు. నిరుద్యోగులకు సంవత్సరం అంతా కూడా తప్పక ఉద్యోగాలు పొందగలుగుతారు. జీవన స్థిరత్వం ఏర్పడుతుంది. పర్మనెంట్ కాని వారికి సంవత్సరము పర్మనెంట్ తప్పక అవుతుంది. అదేవిధంగా రాజకీయ నాయకులకు మహోన్నత కాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రజల్లో మంచి పేరు, ఆదరణ, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోగలుగుతారు. అనేక సహాయాలు చేస్తారు. పార్టీలోను హైకమాండ్లోనూ మీకు మంచి పేరు వస్తుంది. పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఏదో ఒక నామినేట్ పదవి లాభించును, సందేహం లేదు. ఇందులో ఎన్నికల్లో పోటీ చేసినా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. శత్రువులు శత్రువులను మీ తెలివితేటలతో, మీ ఎత్తులతో అణచివేస్తారు. ఈ సంవత్సరము గురుబలం లేనందువల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. టీవీ, సినిమా రంగంలో ఉన్న వారికి, అదేవిధంగా గాయని గాయకులకు, నటీనట వర్గానికి, సాంకేతిక నిపుణులకు విజయాలు లభించి నూతన అవకాశాలు మెరుగుపడతాయి. స్థిరాస్తి వృద్ధి చేసుకుంటారు. మీరు పనిచేసిన ప్రజాదరణ పొందగలుగుతారు. ప్రభుత్వం, ప్రైవేటు సంస్థల వారికి అవార్డులు వస్తాయి. అన్ని రకముల వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. ఆశించిన మేరకు లాభాలు, నూతన వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు అనుకూలంగానే ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వామితో సఖ్యత, మంచి లాభాలు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలమే. కాంట్రాక్ట్ పనులు చేయవారికి లాభంగానే ఉంటుంది. నూతన కాంట్రాక్టులు లభించి బిల్లులు సకాలంలో వస్తాయి. విద్యార్థులకు జ్ఞాపకశక్తిగా జ్ఞాపకశక్తి తగ్గి చదువులపై కాకుండా ఇతర వ్యాపకాలకు పోతారు. జాగ్రత్తగా ఉండండి.
విదేశీ చదువుల గురించి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. Engineering, medicine, LAWCET, ICET, ACET, B E D, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయవారు కోరుకున్న కాలేజీలో సీట్లు పొంది మంచి ర్యాంకులు పొందలేరు. చాలా ప్రయత్నం చేయాలి. ప్రయత్నాన్ని మాత్రం విడవరాదు. క్రీడాకారులు క్రీడాకారులకు అనుకూలంగానే ఉంటుంది. అనేక విజయాలు లభిస్తాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించును. పంట దిగుబడి బాగుండచే ఆదాయం కూడా బాగానే ఉంటుంది. గృహ నిర్మాణాలు, గృహంలో శుభకార్యాలు జరుగును. కౌలు కౌలు రైతులు రుణములు తీర్చివేస్తారు. రొయ్యలు, చేపల చెరువుల వారికి విశేష లాభదాయకంగా ఉంటుంది. కోళ్లఫారం వారికి విశేషంగా లాభించును. ఈ సంవత్సరము స్త్రీలకు గురుబలం బాగా ఉన్నందువల్ల శని రాహుల రాహుల బలముచే మీ మాటకు ఎదురే ఉండదు. ఎంతటి వారినైనా మీ మాటకు ఎదురు చెప్పలేరు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. విలువైన ఆభరణములు లభిస్తాయి. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడను. గృహంలో సంతోషాలు, సంతానం వల్ల ఆనందం, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. ఉద్యోగం చేయవారికి కోరుకున్న సీట్లు ఉద్యోగం చేయవారికి కోరుకున్న చోట్లకు బదిలీలు, గర్భిణీ స్త్రీలకు ఫ్రీగా డెలివరీ అవుతుంది. పుత్ర సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని వారికి స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం జరుగుతుంది. గట్టిగా ప్రయత్నం చేయండి. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుసుకుంటారు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు యోగదాయకంగానే ఉంటుందని చెప్పుకోవచ్చును. మీ తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు మిమ్మల్ని రక్షిస్తాయి. మీ ముఖ వర్చస్సు చూడగానే ఇతరులకు గౌరవం కలుగుతుంది. మంచి అభిప్రాయం కలుగును. అన్ని విధాలుగా బాగుంటుంది. అన్ని విధాలా బాగున్నందువల్ల ఇతరులకు మీ పైన ఈర్ష్య, ద్వేషము, అసూయ చాలా అధికంగా ఉంటుంది ఘోష. కావున మీరందరూ కూడా సోమవారము శనివార నియమాలు పాటించండి. అదేవిధంగా మీకు దగ్గరలో ఉంటే శివాలయంలో పంచామృతాలతో ఆ శివపరమాత్మునికి అభిషేకం చేసి తరించండి. శుభం. నరఘోష యంత్రాలు ధరించుట చాలా మంచిది. వీలై వీలైనట్లయితే లక్ష్మీ గణపతి నవగ్రహ హోమాలు చేయించండి. శుభం చేకూరును. శుభం భూయా శ్రీ గురుభ్యో నమః.